ఈరోజు గౌరవ మా మంత్రివర్యులు మరి టూరిజం శాఖ మాత్యులు తెలంగాణలో అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రాచీనమైనటువంటి మరి ప్రతి ఇంట్లో ఆడుకునేటువంటి బతుకమ్మ పండుగ యొక్క డేట్స్ను ముందే సమాజానికి తెలియజేయడం ద్వారా చాలా ప్రిపేర్డ్గా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మా సోదరిమణి సూర్యకక్క గారికి, అదేవిధంగా ఎండి కాంతి గారికి, హరికృష్ణ గారికి, ఇతర వేదిక మీద ఉన్నటువంటి టూరిజం శాఖ అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రతిసారి పండుగలప్పుడు కన్ఫ్యూజన్ ఉంటా ఉంటుంది. సో ఆ కన్ఫ్యూజన్ కూడా లేకుండా ముందస్తుగానే చేయడం అనేది ఒక క్లారిటీ ఇవ్వడం, దాంతోపాటు బతుకమ్మ అంటే మనందరికీ ఒక సంబరం, ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఆట పాటల ద్వారా మరి కుటుంబ సభ్యులతో కలుసుకొని 9 రోజులు ఆడుకునేటువంటి గొప్ప అత్యంత ప్రాచీనంగా వస్తున్నటువంటి పండుగ. ఆ పండుగను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పూల పండుగ. పూలను పూజించడంతో పాటు పూల ద్వారా చెరువులను కూడా పూజించుకునేటువంటి పండుగ. పూర్వంలో మన వాళ్ళందరూ ఎక్కువ వ్యవసాయము పూర్తిగా మరి చెరువుల కిందనే జరిగేది. కాబట్టి చెరువులను శుద్ధి చేసుకోవడం, చెరువులను పూజించుకోవడం, చెరువు కట్టల మీద ఆటపాటల సంబరాలు ఎంతో అంబరాన్ని అంటేటువంటి సంబరాలు. కానీ రోజు రోజుకు మానవ జీవన పరిణామంలో వచ్చేటువంటి మార్పులతో అది కొంత పక్కకు పోయే పరిస్థితి వచ్చినా, కానీ అంతిమంగా మళ్ళీ ఇప్పుడు మీడియా కానీ లేదా మన పూర్వీకులు చెప్పేటువంటి కథల ద్వారా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మన పండుగలను, మన ఆచారాలను పోగొట్టుకోకూడదు అనేటువంటి ఆలోచన కూడా నేటి తరంలో రావడం శుభ పరిణామం. కాబట్టి మనం ఎంత ఎత్తు ఎదిగినా మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, పండుగలు మరి మన ఇంట్లో మనం పూజించుకొని మన పెద్దలకు పెద్దల పండుగ అంటారు, ఇట్లాంటివన్నీ కూడా మనకు దసరాతోటి బతుకమ్మతోటి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఒక గొప్ప సంపద, ఇదే అసలైన సంపద. ఆస్తి అంతస్తు కాదు, ఈ ఆట పాట, సంస్కృతి, సాంప్రదాయాలు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ సంపద ఏదైనా ఉందంటే ఈ బతుకమ్మ పండుగ మనకు అత్యంత ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు ఒక కొత్తదనంలో అంటే ఒక దిక్కు కాపాడాలి, సేమ్ టైంలో ఇంటర్నేషనల్ వైడ్గా కూడా మన సంస్కృతి, మన గొప్పతనం, పూలను పూజించే పండుగ యొక్క బతుకమ్మ యొక్క విశిష్టతను తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ మనం ఊర్లలో కాలినడక మీద మరి చెరువుల గట్ల కాడ చేసుకుంటాం, కానీ ఫ్లైట్లలో ఉండేటోళ్ళు కూడా మన బతుకమ్మ ఫెస్టివల్ గురించి తెలుసుకునేటువంటి విధంగా ఈరోజు ఈ బుక్లో కూడా, ఇండిగో బుక్లో కూడా వాళ్ళు ప్రచురించడం జరిగింది. మరి దానికి మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా బుక్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. సరే, ఫ్లైట్లలో తిరిగేటోళ్ళంతా కొంచెం ఫాస్ట్ అనుకుంటాము. సో మన గ్రామీణ, మన బతుకమ్మ, మన తంగేడు పువ్వులు, మన కట్ల పువ్వులు, మన మరి ఇట్లా అన్ని రకాల గునుగు పువ్వు ఈ యొక్క విశిష్టతను, గుమ్మడి పువ్వు విశిష్టత అంతా కూడా తెలుసుకోవడము నేటి తరానికి కూడా అవసరం. కాబట్టి చాలా ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ముందస్తుగా 1 మంత్ ముందే మరి ఈ పండుగల డేట్స్ని కూడా అనౌన్స్ చేసుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తూ అందరం కలిసి ఈ యొక్క పండుగలను కాపాడుకుందాం. ఆ పండుగల ద్వారా మన సంతోషాన్ని, మన కలయికను, మన అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మీయ గీతాలను కూడా బతుకమ్మ పండుగ ద్వారా మరింత భద్రపరుచుకునేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తాము.